ఈ నెల 10, 11 తేదీల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ రాజధాని జిల్లా కేంద్రాల్లో రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియుల ఆధ్వర్యంలో కేరళకు సంఘీభావంగా సభలు, సమావేశాలు నిర్వహించాలని చెప్పి మూడు సంఘాలు నిర్ణయించినాయి. వాస్తవంగా కేరళ వామపక్ష ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం తీవ్రమైనటువంటి దాడిని కొనసాగిస్తోంది. కేరళకు రావాల్సినటువంటి సహకారాన్ని, కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు కానీ సహకారాన్ని కానీ అందించే దాంట్లో పూర్తిగా ఒత్తిడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, డబ్బులు అందియకుండా. మరోవైపు కేరళలో వచ్చినటువంటి వరదలు కానీ లేదా విపత్తులు కానీ వచ్చినటువంటి సందర్భంలో దానికి అందించాల్సినటువంటి నిధులను కూడా అందించకుండా ఉంటున్న పరిస్థితి ఉంది. అందుకని కేరళ వామపక్ష ప్రభుత్వానికి అండగా నిలబడాలని, అదే రకంగా కేరళలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సంఘీభావాన్ని తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో మూడు సంఘాల అఖిల భారత కేంద్రాల నుంచి సంఘీభావ దినాలుగా జరపాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదులో 10వ తేదీన సాయంత్రం 5:30 గంటలకు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సభ జరుగుతుంది. ఈ సభకు అగ్రికల్చర్ వర్కర్స్ యూనియన్ అఖిల భారత అధ్యక్షులు విజయరాఘవన్ గారు, అదే రకంగా అఖిల భారత కిసాన్ సభ జాతీయ ప్రధాన కార్యదర్శి విజయకృష్ణన్ గారు హాజరవుతున్నారు. ఈ సభలలో, హైదరాబాద్లో జరిగేటువంటి సభలో కానీ, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో జరిగేటువంటి సభలలో కానీ ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుతాం.